శరణాగత దీనార్థ పరిత్రాణపరాయణి సర్వస్యార్తి హరే దేవి నారాయణి నమోస్తుతే. కార్తీక మాసం విశేషము. ఆ కార్యక్రమంలో భాగంగా ఈ కార్తీక మాసాన్ని పురస్కరించుకొని లలితాదేవి వైభవం ట్రస్ట్ ఆధ్వర్యం లోపట అత్యంత వైభవపేతంగా మూడవ సంవత్సరం మనము కార్తీక దీపోత్సవ కార్యక్రమం నిర్వహిస్తూ వస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమంలో భాగంగా మనం మొట్టమొదటి సంవత్సరము చతుర్వేద సహకారం చేసుకున్నాము. రెండవ సంవత్సరము శతచండీ యాగం, మూడవ సంవత్సరము సాక్షాత్తు కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటనాథుని యొక్క కళ్యాణ మహోత్సవం. దీపకాంతులలో కార్తీక మాసంలో విశేషించి ప్రదోష కాలంలో శివకేశవులకు ప్రీతిగా ఉన్నటువంటి ఈ మాసంలో మనం మొదటి సోమవారం కార్తీక మాసం ఇరవై ఏడవ తారీఖు సోమవారం నాడు సాయంత్రము తహసీల్ మైదానంలో అత్యంత వైభవపేతంగా కార్తీక దీపోత్సవ కార్యక్రమం, అలాగే వెంకటేశ్వర కళ్యాణం, గురు మాధవానంద సరస్వతి స్వామి వారి యొక్క ఆశీ ప్రసంగం ఉండబోతా ఉంది. ఇట్టి మహోత్సవ కార్యక్రమంలో తరలిరండి, తరించండి, అమ్మ అనుగ్రహానికి పాత్రులు కండి. అలాగే ఇరవై ఎనిమిదవ తారీఖు మనకు లలితాదేవి వైభవం ట్రస్ట్ ఆధ్వర్యం లోపట అత్యంత వైభవపేతంగా అష్టలక్ష్మీ యాగ పురస్సరంలో సుదర్శన మహాయాగము ఒక వంద పదహారు మంది జంటల చేత రమాసహిత సత్యనారాయణ స్వామి వ్రతంతో ఈ కార్యక్రమం పరిసమాప్తం అవబోతా ఉంది. కాబట్టి సమస్త భక్తాగ్రేసరులంతా కూడా తరలిరండి, కార్యక్రమంలో పాల్గొనండి. ఒక దీపాన్ని వెలిగించి అజ్ఞానమనే అంధకారాన్ని తొలగించుకొని జ్ఞానం అనేటువంటి ముక్తిని పొందగలరని కోరుతూ ఉన్నాం. శ్రీమాత్రే నమః. లలితాదేవి వైభవం ట్రస్ట్ NARAYANKHED. లలితాదేవి వైభవం పిలుస్తుంది, తరలిరండి, తరించండి, అమ్మ సేవకై పాత్రులు కండి. శ్రీహరి.